వైసీపీ అధినేతపై ఘాటు వ్యాఖ్యలు చేసిన జనసేన నేతలు. రణస్థల మండల కేంద్రంలో గురువారం జనసేన నాయకులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ నాయకులు మాట్లాడుతూ వైసీపీ అధినేత తమ నాయకుడిపై మాట్లాడిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ బెయిలుకి ఎక్కువ జైలుకు తక్కువ అంటూ విరుచుకుపడ్డారు. నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకు పరిమితం చేసిన మా నాయకునిపై కోపంతో చేసిన వ్యాఖ్యలు సరికావని, నాడు ఈ విధంగా అయితే నిన్ను నీ పార్టీని అధికారంలోకి రాకుండా అతల పాతాళానికి తొక్కుతానన్నారో అది చేసి నిరూపించారని, ఇకనైనా జాగ్రత్తగా మలగాలని, లేదంటే మేము అధికారంలో ఉన్నాము చూస్తూ ఊరుకోమని అదుపులో ఉండాలని హెచ్చరించారు. అనంతరం ఈ నెల పద్నాలుగున జరగబోయే పార్టీ ఆవిర్భావ వేడుకలకు సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు. ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి సుమారు ఐదు వేలు దాటి జన సైనికులు వెళ్లనున్నారని పేర్కొన్నారు.
నమస్కారం. ఈరోజు ఇప్పుడే మన ఇన్ఛార్జ్ గారు తెలియజేశారు. ఈ మూడు విషయాలపైన మనం ప్రత్యేకించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. మొదటిది, ఎలాగో రేపు జరగబోయే పండగ ప్రపంచంలో ఇప్పటి వరకు ఎప్పుడూ జరగదు, ఏ పార్టీలో కూడా జరగనటువంటి పండుగను మనం అతి త్వరలో రేపు పద్నాలుగో తేదీని చూడబోతున్నాం. దానికి అన్ని సన్నాహాలు మన ఎచ్చెర్ల ప్రత్యేకత చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మరి రెండో విషయాన్ని మాట్లాడాలనుకుంటే, ఆయన ఇంతకుముందు ఒక సీఎంగా పనిచేసి ఈరోజు ఎక్స్ సీఎంగా ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలైతే కాదు అవి. ఆయనకు పూర్తిగా మతి భ్రమించి ఈ మధ్య పోసాని కృష్ణమురళి అని ఒక ఆయన పిచ్చి పెట్టేసి మాట్లాడాడు ఒకప్పుడు. ఆయన పిచ్చి ఈయనకు ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఏవో వాగుతున్నాడు. ఒకటి. రెండోది, రేపు తెల్లవారి వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత ఆ తర్వాత నేను కళ్ళగంటూ ఉండుంటే, ఈ మధ్య కాలంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు క్లారిటీ ఇచ్చారు. రాబోయే కొన్ని ఇన్ని సంవత్సరాల వరకు ఈ ఎన్డీఏ కూటమి నాయకత్వం ఉంటుంది అనేసరికి ఆయనకి అన్నీ తడిచిపోతున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనే మాట మాట్లాడితే నీ పరిస్థితి ఎత్తి? నువ్వు నన్ను అడిగితే ఒక జైలు ఖైదీకి ఎక్కువ, రాజకీయ నాయకుడికి తక్కువ. నువ్వు రాజకీయాల్లో ఉంటే ఈ రాష్ట్రానికి పట్టిన అధోగతి. ఐదు సంవత్సరాలు భరించారు, నిన్ను పంపించారు కదా, సిగ్గుండాలి కదా నీకు. నీకు వచ్చిన సీట్లన్నీ రాజ్యాంగం తెలుసా? నిన్నటి వరకు నువ్వు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసావు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఆ రాజ్యాంగం ఇంకా ఇప్పుడు నడవదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తాలూకా రాజ్యాంగం ఇప్పుడు నడుస్తుంది. దాంట్లో పది పర్సెంట్ తక్కువ లేకుండా మీకు ఎమ్మెల్యే సీట్లు వచ్చి ఉంటే మీకు ఈరోజు అడగకుండానే ఖచ్చితంగా ప్రత్యేది అక్కడ అపోజిషన్ పార్టీ లీడర్గా వచ్చేది. కానీ నీకు వచ్చిన సీట్లు పదకొండు. అడగడానికి సిగ్గుండాలి కదా. అసలు రాజ్యాంగం అంటే తెలియదా నీకు?
నీలాంటి వాడు రాజ్య ఈ రాజకీయాల్లో ఉండబట్టే ఆంధ్రప్రదేశ్ అంటే మిగతా రాష్ట్రాల్లో చులకనైపోయింది. ఆ చులకన్ని మార్చడానికి కోసం మా నాయకుడు అహోరాత్రులు కష్టపడి అటువైపు బీజేపీతో ఇటు తెలుగుదేశంతో మాట్లాడి ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ గొప్పతనాన్ని చూపించబోతున్నాడు. అది చూసి నువ్వు తట్టుకోలేకపోతున్నావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీకోసం మాట్లాడాలంటే నేను చాలా దిగువ స్థాయి నాయకుడిని, నాకే సిగ్గుగా ఉంది, నీకు సిగ్గులేదంటే నీకోసం మాట్లాడడం అనవసరం. మరి ఈ జిల్లాలో ఒకడు ఉన్నాడు, వీడికి ఏంటంటే ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి ఏ తాయిలాలో రావాలని చెప్పి ఏం మాట్లాడతాడో తెలియదు. ప్రజారాజ్యం పార్టీలో ఉండేటప్పుడు మా అందరితో వచ్చి చిరంజీవి గారి తాలూకా చెప్పులు తుడుచుకొని తిరిగిన ఈ వెధవ ఇంతకంటే దారుణంగా తిట్టొద్దని మా నాయుడు మా నాయకుడు చెప్పినప్పటికీ మాలో ఉన్న ఆవేదనని మేము తట్టుకోలేకపోతున్నాం. అసలు ఆయన చేస్తున్నది ఏంటి? ఈ హిందూ సామ్రా సామ్రాజ్యంలో పూర్తిగా కలంకం తీసుకొచ్చిన రాజకీయ నాయకుడు ఎవడైనా ఉన్నాడు అనుకుంటుంటే ఒక దువ్వాడ సీన్ మాత్రమే. ఆయన పాత మామగారు, ఆవిడ ఆయన తాలూకా భార్య ఈరోజు రాజకీయాల్లో ఆయన పేరు బయటకు రావడానికి వాళ్ళు కారణం. దువ్వాడ వాణి వాళ్ళ నాన్నగారు ఈయన రాజకీయాల్లో నిలబడడానికి వాళ్ళు కారణం. అలాంటిది వాళ్ళనే పక్కన పెట్టేసి రోడ్డు మీద డ్యాన్సులు చేసే వాళ్ళతో నువ్వు రోజుకొక వేషాలు వేసుకుంటా వచ్చి సభ్య సమాజం నిన్ను చూసి సిగ్గుపడుతుందయ్యా. కాస్త సిగ్గు తెలుసుకొని మర్యాదగా ఈసారి పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడేటప్పుడు నోరు అదుపులో లేకపోతే శ్రీకాకుళం నువ్వు హైదరాబాద్లో పెర్మనెంట్గా ఉండిపోవాలి తప్ప శ్రీకాకుళంకి వచ్చే పరిస్థితే రానివ్వం. అసలు జన సైనికులు అంటే ఏంటో కూడా చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు హైదరాబాద్కు శాశ్వతంగా పెర్మనెంట్ అయిపోతావో లేకపోతే నోరు అదుపులో పెట్టుకుంటావో తేల్చుకోవాల్సినటువంటి సందర్భం వచ్చిందని చెప్పి ముందుగా నీకు ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని సవ్యంగా ఉండుంటే రాబోయే రోజుల్లో మంచి రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ తాలూకు అభివృద్ధిని చూసి ఆనందపడడానికైనా నువ్వు ఉంటావు. ఈ విషయం నీకు అర్థమవుద్దని మాకు తెలుసు. అర్థం కాకపోతే నీ కర్మకు నువ్వే బాధ్యుడు అవుతావు. కాబట్టి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి అవకాశం ఉంటే మీరు సహకరించండి, లేదా మంచి సలహాలు ఏమైనా ఉంటే ఇవ్వండి. దాంతో అభివృద్ధిని చూసి ఆనందపడండి. అంతే తప్ప ఇలాంటి లేనిపోని మాటలు మాట్లాడితే చూస్తూ ఊరుకోదు జనసేన పార్టీ అని చెప్పి జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిగా మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పుడు మరి ఈ కార్యక్రమంలో ఎవరెవరైతే ఇంకా కొంతమంది ప్రారంభం అయింది, చేసిన పాపం ఊరకే పోదని చెప్పి చేసిన పాపాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మీ పాపాలే మీకు ఈరోజు శాపాలుగా మారినాయి. కాబట్టి ఇక ఎక్కడి నుంచి అయినా నోటిని అదుపులో పెట్టుకోవాలని అందరికీ వైసీపీ నాయకులు ఎవరెవరైతే ఈ మధ్యలో మళ్ళీ ఒకప్పుడు ఓ చిన్న ప్రెస్ మీట్ అయినా లేకపోతే ఒక మీటింగ్ అయినా సరే వచ్చి పరుగులు పెట్టుకుని వచ్చిన కుక్కలు కొన్ని ఉన్నాయి, అవన్నీ మళ్ళీ ఈ మధ్య మొరగడానికి ప్రారంభించబోతున్నారు. మీరు అదుపులో పెట్టుకుంటే మర్యాదగా ఉంటుంది. అదుపు దాటితే మాత్రం మా నాయకుడు అడ్డినా సరే జన సైనికుల తాలూకా వీళ్ళకు వచ్చినటువంటి ఆవేశంలో మీరు కొట్టుకుపోతారని చెప్పి ఇంకోసారి తెలియజేస్తూ ఇప్పుడు మరి ఈ